అందరికీ ప్రైజ్ లార్డ్. సెప్టెంబర్ 26 ఈరోజు దేవుని వాగ్దానము.
నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్తువయు కలుగును. సామెతలు 3:8. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడును నీవు ఎప్పుడు అసహించుకుంటావో అప్పుడే దేవుడు నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్తువను అనుగ్రహిస్తాడు. దేవుని వాగ్దానములు ఎన్ని ఉన్నను అవన్నీ షరతులతో కూడినవే. మన ఆత్మీయ జీవితంలో దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం, ఆయన వాగ్దాన నెరవేర్పుకు తగిన జీవితం కలిగి ఉన్నప్పుడే అవి మనం సొంతం చేసుకోగలం. నీ దేహమునకు ఆరోగ్యం కావాలన్నా, నీ ఎముకలకు సత్తు కావాలన్నా నీవు దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినప్పుడే దేవుడు నీకు ఆరోగ్యమును, క్షేమస్థితిని, ఆశీర్వాదమును అనుగ్రహించును. దేవుడు ఈ వాగ్దానం నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్.
ఈ వాగ్దానం మీకు దీవెనగా ఉన్నట్లయితే తప్పకుండా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి, లైక్ చేయండి, ఆమెనని కామెంట్ చేయండి. ప్రభు పనిలో పాలుభాగస్తులు కండి.